Hi friends, welcome to our channel. Part 2 Mogileswara ఆలయాన్ని కంటిన్యూషన్ పార్ట్ ఇది. సో పైన అయితే మేము ఆటోలో వెళ్ళామని చెప్పాం కదా. ఆటోలో వెళ్ళిన తర్వాత ఇలా జలకంఠేశ్వర సమేత పార్వతీదేవి ఆలయం అన్నమాట. స్వామివారి ఆలయంలో ఫస్ట్ అయితే ఇలా ఉంటుంది. లోపల బండ కింద ఒక చిన్న శివలింగము, దీపాలు వేస్తున్నారు. అక్కడైతే మా ఇంట్లో వాళ్ళు కొంతమంది లోపలికి వెళ్ళి స్వామిని మొక్కొని వచ్చారనమాట. సో అందరూ అయితే వెళ్ళలేదు, పిల్లలు కూడా కొంతమంది వెళ్ళారు, మా పిల్లలు. ఆ తర్వాత అక్కడ చూసినట్లయితే పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారనమాట. సో వ్యూ అంతా కూడా చాలా చాలా బాగుంది. చల్లటి గాలి, కొండపైన చాలా రష్ ఉన్నారు. అలాగే ఎక్కడ చూసినా అన్నదాన కార్యక్రమాన్ని ఫుల్గా చేస్తూ ఉన్నారు వచ్చే భక్తుల కోసమని. శివుడు కొలువైన స్థలం అన్నమాట అది. జలకంఠేశ్వర సమేత పార్వతీదేవి ఉన్నారు. అక్కడ దర్శనాన్ని చూసుకొని బయట వస్తే కొంతమంది ముత్తైదువులు బ్యాంగిల్స్, పసుపు కుంకుమ అవన్నీ కూడా ఇస్తా ఉన్నారనమాట. ఫ్లవర్స్ అవన్నీ తీసుకున్నాము. తీసుకున్న తర్వాత అయితే ఇంకొక కొండపైకి పైకి వెళ్ళామంటే అక్కడ ఇంకా రాళ్ళు రాళ్ళుగా ఉంది. ఆ కొండపైన అంతా ఎక్కి లోపలికి వెళ్తే పైన సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉంది. అది పార్ట్ 3లో కంటిన్యూ చేస్తాను. ఇక్కడైతే చూడండి, మా పిల్లలందరూ ఖుషీగా హ్యాపీగా కొండపైన చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎప్పుడు మన పిల్లలు, భార్యాభర్తలు, పిల్లలు అనే కాకుండా ఇట్లా ఫ్యామిలీ అందరితో కలిసి బయట ట్రిప్ రావడం వల్ల చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. పెద్దలకు కూడా ఉన్న టెన్షన్స్కి కాస్త రిలాక్స్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే నాగాలమ్మ పుట్ట ఒకటి ఉండింది. అక్కడ కూడా అమ్మవారిని మొక్కున్నాము. ఇంకా సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉందన్నాను కదా, అక్కడికైతే మేము స్టార్ట్ చేసాం. చూడండి మీరే కొండలు ఎంత ఎత్తుగా ఉన్నాయో. ఆ కొండపైన అయితే మా పిల్లలు అయితే చాలా ఖుషీగా ఫస్ట్ టైం ఎక్కుతున్నారు కాబట్టి అందరు కూడా చాలా జోష్గా కొండపైకి అయితే ఎక్కేశారు. పార్ట్ 3లో ఆ కొండపైన ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని ఆ వ్యూ అంతా కూడా చూపిస్తాను.